అందరికీ నమస్కారం. నేను ఉపేందర్ని. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి UT farming channel అండి. మన యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి 9951542891. అర్థం కాకపోతే అందులో రాస్తానండి. ఈ వీడియో తీయడం కారణం ఏంటంటే ప్రతి ఒక్క రైతు కూడా బొప్పాయి సాగు ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తున్నారు. అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా సరే ఎటువంటి రకమైన వేసుకోండి. మీకు అది ఏ రకమైన మొక్కలు కావాలన్నా కూడా మనకు కాంటాక్ట్ అవ్వండి, అది పంపిస్తాను. అలాగే మీకు ఏది ఇష్టం ఉంటే అదే వేసుకోండి, బట్ ప్రాబ్లం లేదు. ఇంకో విషయం ఏంటంటే నెంబర్ 15 మొక్క కాయలు మీ దగ్గర ఉంటే చెప్పండి, బాగా డిమాండ్ నడుస్తుంది ప్రజెంట్ అయితే. మీ దగ్గర ఎక్కడైనా సరే ఏపీ అయినా తెలంగాణ అయినా బళ్ళారి అయినా కర్ణాటక అయినా సరే ఎక్కడైనా సరే మీ దగ్గర ఒక 2 ఎకరాలైనా 3 ఎకరాలైనా 5 ఎకరాలైనా 10 ఎకరాలైనా సరే ఎన్ని ఎకరాలు ఉన్నా ఏం కాదు, డిమాండ్ ఫుల్గా నడుస్తుంది నెంబర్ 15 కాయలు వచ్చేసి. అది కావాలని చెప్పి ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేసి దళారులు అడుగుతున్నారు. మీ దగ్గర రైతులు వారి దగ్గర అయినా సరే దళారుల దగ్గర ఎక్కడైనా సరే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉండి ఉంటే నాకు చెప్పండి, ఫోన్ చేయండి, ఇమేజెస్ ఫోటో పెట్టండి. నేను దగ్గర అక్కడ వచ్చి మంచి కటింగ్ చేపించి గ్రేడింగ్ చేపించి నేను సేల్ చేసుకోవడం జరుగుతుంది. మీ ధర మీకే ఉంటుంది, నా ధర నాకే ఉంటుంది, వాళ్ళ ధర వాళ్ళకే ఉంటుంది. అంటే సో ఇక్కడ ఏంటంటే మీకు ఇబ్బందికరం కాకుండా ప్రతి రైతుకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సేల్ పర్పస్గా చేస్తున్నాను అలా అని చెప్పేసి. ఎందుకంటే కాయల సప్లై అనేది ఎక్కడ ఆగకూడదు. కాయలు వాళ్ళకి డిమాండ్ అక్కడ బాగా ఉంది కాబట్టి రైతులు చాలామంది వెనకబడి ఉంటారు. అరే కాయలు మేము పప్పాయి వేసాము ఎక్కడ అమ్మాలో తెలియక చాలామంది అలా సైలెంట్ అయి ఉండిపోతారు. ఎంతో అంత తగిన ధరకి కాకుండా రేట్ తెలియకుండా వాళ్ళు అమ్మేసుకునే చాలామంది రైతులు ఉంటారుగా చెప్తున్నాను. నా ద్వారా చాలామంది రైతులు ఉపయోగపడాలని చెప్పి కూడా అది కూడా అంటున్నాను. దేనికంటే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. రేటు విషయం కూడా రైతులు ఎక్కడ కూడా మోసపోకండి. ఏ రేటు ఎంత ఉందో కూడా చెప్తాను, దాన్ని బట్టే మీరు కాయలు ఇవ్వండి ఎవరికైనా సరే. ఎందుకంటే ప్రతి రైతు ఇంపార్టెంటే, ప్రతి రేటు కూడా ఇంపార్టెంటే అండి. అడిగాను కదా అని చెప్పి చీప్ ధరకి వేరే ధరకి ఇవ్వకండి, మంచి ధరకే ఇవ్వండి ఎవరికైనా సరే, ఎందుకు తెలుసుకొని ఇవ్వండి, అది కూడా చెప్తున్నాను. అలాగే మొక్కల గురించి చూసుకుంటే మొన్న శ్రీకాకుళంలో లోడ్ దింపేసి నేను రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈరోజు రేపండి, రేపు సాయంత్రం మళ్ళీ అనంతపూర్కి లోడ్ వెళ్తుంది. ఇంకో లోడ్ వచ్చేసి మనకి కడప రాయచోటి దగ్గర ఇంకో లోడ్ వెళ్తుంది. మనకి అనంతపూర్ దగ్గర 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 ఒక 4-5 ట్రిప్లు అయితే ఉన్నాయి మనకి. దేనికంటే బొప్పాయి మొక్కలు అక్కడ ఆర్డర్ ఎక్కువ ఇప్పుడు ప్రజెంట్ అక్కడ నడుస్తుంది కాబట్టి, సీజన్ కాబట్టి అక్కడ నెంబర్ 50 మొక్కలు ఎక్కువగా తీసుకుంటున్నారు అక్కడ. సో అక్కడ వేస్తున్నారు కూడా, ఎందుకంటే రెగ్యులర్ షార్టేజ్ ఉండడం వల్ల మొక్కలు వచ్చేసి ఎవరికైనా సరే ఎటువంటి రకాల మొక్కలు కావాలన్నా కూడా పంపిస్తాను. అలాగే విత్తనాలు కూడా ఎవరికైనా సరే కావాలన్నా కూడా పంపిస్తాను. అది నెంబర్ 50 విత్తనాలు అయినా సరే, రెడ్ 76 విత్తనాలు సరే, ఇంకా ఎటువంటి రకాల విత్తనాలు అయినా మీకు కావాలన్నా కూడా సప్లై కూడా చేయబడును. సో ఇంకా ఏదైనా సరే మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మన యొక్క ద్వారా నుంచి తీసుకోవచ్చు. ఉంటా మరి, బాయ్ అండి.